పూర్వకంగా నా ఆశయాన్ని బుగ్గిపాలు చేశావు. అన్ని విధాలా నన్ను వ్యర్థుణ్ణి చేశావు. నిన్నేం చేసినా పాపం లేదు, నిన్నేం చేసినా పాపం లేదు.
దూరం దూరం, ఆవేశపడక కాస్త శాంతంగా ఆలోచించు. నీ మందమతికి పదనెక్కించి నిజం తెలుసుకో. ఒక్కసారి నీ దేహాన్ని విదిలించి అందులో ఉన్న మాయాభూతాన్ని తరిమివేసి వివేకంతో వెనక్కు తిరిగి చూడు. అప్పుడు నీవెంత అవివేకివో ద్రోహివో నీకే అర్థమవుతుంది.
సైకతలింగంబు జలధి పాలౌనాడు తల్లికిచ్చిన మాట తప్పినావు. కరుణింపవచ్చిన కైలాసనాథుని అడుగరాని వరములడిగినావు. అఖిల లోకారాధ్యయవు జగన్మాతను వలపు పల్కుల మదిగలచినావు. కామాంధకారము కనుగవగప్పగా సకల పాతకములు సలిపినావు. పాపములు పండి నరక గర్భంబులోన పూల నుండిన నీపై జాలిభూని కావగా నిల్చు నా ఉపకారమునకు నీవసంగు ఉపాయనం విధియే కూడా.
నారద, నారద, నారద! ఈ ఘోర పాపి కులనాపకుడి ముఖం చూడకూడదు. వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు. పరమదయా సింధు పార్వతీపతి, నా పాపాలకు పరిహారం లేదు, నా పాపాలకు పరిహారం లేదు. పరమ పావని కాత్యాయనీ దేవిని కామదృక్కులతో చూచిన ఈ కళ్ళను నీ త్రిశూలంతో పెకలించు. ఆదిశక్తిని అర్థించిన ఈ జిహ్వను సహస్ర ఖండాలుగా ఖండించు. జగన్మాతను మోహించి వెంటాడిన ఈ దేహాన్ని చీల్చి భూత పిశాచాలకు బలి చేయి. శంభో, నీ వాత్సల్యాన్ని దుర్వినియోగం చేసిన ఈ నీచుడు, ఈ నీచుడు, ఈ మాతృద్రోహి, ఈ శివద్రోహి జీవించరాదు, జీవించరాదు. రావణ, రావణ, నీ భారం భూమికి దుర్భరం, నీ భారం భూమికి దుర్భరం. నీవు శివద్రోహివి, నీవు శివద్రోహివి. మరణమే నీకు శరణ్యం, మరణమే నీకు శరణ్యం. మండోదరి, స్వామి, అమ్మా
కుమారా, స్వామి, ముందు ఈ చరణదాసికి మరణం ప్రసాదించండి. మేము ఈ యోగం నేను సహించలేను.
విడుదేవి, శివద్రోహిని తాకరాదు, మహాపాపం.
స్వామి,
విడు.
నా మాట విను తండ్రి, నా కడుపులో మంట పెట్టకు. ఇవి చేతులు కావు నాయన.
అమ్మా అమ్మా అమ్మా, ఈ పాతకి నీ కొడుకు కాదమ్మా. నీవు మహా తపస్విని, నిరంతర శివభక్తురాలివి. నేను మాతృద్రోహిని, శివద్రోహిని. నాకు ఈ పుణ్య జగత్తులో స్థానం లేదమ్మా. నన్ను నశించిపోనీయమ్మా.
లే తండ్రి, ఆత్మహత్యతో చేసిన పాపాలు నశించవు నాయన. పాపానికి పశ్చాత్తాపమే పరిహారం. పశ్చాత్తాపంతో కాలిపోతున్న నీ మనసును మళ్ళీ శివార్పితం చెయ్యి. పవిత్ర తపోజ్వాలలో పాపాన్ని భస్మం చేసి నవ్య చైతన్యం సాధించు. శివానుగ్రహం సంపాదించి పునీతుడవు కానాయన.
స్వామి అనుగ్రహిస్తాడా అమ్మా?
పరమేశ్వరుడు పరమదయామయుడు తండ్రి. శరణంటే చీరదీసి రక్షిస్తాడు.
అమ్మా,
వెళ్ళిరండి స్వామి. చేసిన అపచారం ఆ పరమేశ్వరుడికే విన్నవించుకోండి, మన్నించమని కోరండి.
వెళ్ళిరా నాయన. ఆశ్రిత వత్సలుణ్ణే ఆరాధించి పాపక్షాళనం చేసుకురా. వెళ్ళిరా.
అలాగేనమ్మా. నీ అమృత హస్తాభయంతో మళ్ళీ తపస్సు చేస్తాను. ఆ భవుణ్ణి మెప్పించి ఆత్మలింగం తెస్తాను. అంతవరకు లంకా నగరంలో అడుగు పెట్టను. ఆశీర్వదించము
పరమేశ్వరుడు అనుగ్రహించుగాక.
దేవి. పెళ్లి నాటి పశువు బట్టలు విప్పకుండా నిన్ను విడిచి మళ్ళీ తపస్సు కడుతున్నా.
వెళ్ళిరండి స్వామి. వెయ్యేళ్లైనా అచంచల మనస్సుతో మీ రాకని అపేక్షిస్తూ నిరీక్షిస్తూ ఉంటాను. అక్కడ స్వామికి సర్వేశ్వరుని ధ్యానం, ఇక్కడ మండోదరికి హృదయేశ్వరుని ధ్యానం. వెళ్ళిరండి.
తల్లి మండోదరి.
అత్తగారు, అత్తగారు, అత్తగారు.
తగు వరమీయ ఈ నీతి దూరునకు పరమ పాపునకు తగున వరమీయ ఈ నీతి దూరునకు పరమ పాపునకు. స్నేహము మీరగని వేలగా ద్రోహమునే చేసితి, స్నేహము మీరగని వేలగా ద్రోహమునే చేసితి. పాపకర్ము దుర్మదాంధు నన్ను వేపక దయజూపితేల హరతగుణ వరమీయ ఈ నీతి దూరునకు పరమ పాపునకు. మంగళదాయిని మాత పార్వతిని మతిమాలి మోహించితి, మంగళదాయిని మాత పార్వతిని మతిమాలి మోహించితి. కన్నుల నిందే శూలాన పొడిచి కామము మాపుమా, కన్నుల నిందే శూలాన పొడిచి కామము మాపుమా. తాళదాలను సలిపిన ఘన పాప సంతాప భరమేనిక చాలును కడతేర్చుము ఇకనైన వీని పుణ్యహీన దుర్జన్మము. పోనాడితి మతి వేరే గతి మరి లేదు, ఈ నీచుని తలయిందే తునకలు కాని మేని ఎడవసి వాడి మాడి మసి మసి గాని పాపము పాపుమా నీ దయా జోపుమా, నీ దయా జోపుమా.
చేకును మా దేవా శిరము చేకును మా దేవా శిరము చేకును మా దేవా శిరము చేకును మా దేవా శిరము చేకును మా దేవా చేకును మా దేవా శిరము చేకును మహాదేవా. మాలికలో మణిగా నిలుపు కంఠమాలికలో మణిగా నిలుపున పాపభరము తరుగు విరుగు పాపభరము తరుగు విరుగు పాపభరము తరుగు విరుగు చేకొను మా దేవా శిరము చేకొను మహాదేవా.
వత్స,
స్వామి ధన్యుడనైతి నీ మధుర సాక్షాత్కార భాగ్యంబునన్ నామేనుంజపహోమనిష్టలును ధన్యత్వంబు చెందెన్ ప్రభు. నా మోహంబు నశించిపోయినది జ్ఞానజ్యోతి చూపట్టే నీ ప్రేమం వీగతి నాపై నిలుపు గౌరీనాథ భక్తావనా గౌరీనాథ భక్తావనా.
లే తపోవీరా, లే.
విశ్వేశ్వర, విశ్వరూప, పరమేశ్వర, పతిత పావన, పాపోహం పాపోహం, పాహిమాం పాహిమాం.
తల్లి జగజ్జనని, లోకమాత, నా అపరాధాన్ని క్షమించు తల్లి, నన్ను అనుగ్రహించు, అనుగ్రహించు.
నీ తప్పేమీ లేదు నాయనా, అదంతా మాయా ప్రభావం. లే.
నీ అభీష్టం నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాం, కోరుకో.
ధన్యోస్మి మహాదేవా, ధన్యోస్మి. మా మాతృశ్రీ వారి నిత్య పూజకు మీ ఆత్మలింగం ప్రసాదించండి.
తీసుకో.
ఆహా ఆహా, మహాప్రసాదం.
కానీ జాగ్రత్త, పరాశక్తి నుంచి వేరు కాని ఈ శివశక్తిని నీ తపోశక్తితో వేరు చేసి ఈ జ్యోతిర్లింగ రూపంతో తీసుకుపోతున్నావు. ప్రకృతి స్వరూపిణి అయిన దారుని అనుక్షణము దీన్ని అపేక్షించి ఆకర్షిస్తూ ఉంటుంది. ఈ లింగానికి భూస్పర్శ కలిగితే తక్షణం అందులోని ప్రచండ ఓజస్సు భూగర్భంలో ప్రవేశిస్తుంది. మళ్లీ దాన్ని కదిలించడానికి తరలించడానికి హరివిరించాదులకే కాదు, నాకు అసాధ్యమే. లంకానగరం చేరే వరకు ఈ తేజోమూర్తిని నేలపై మోపకు, జాగ్రత్త.
ధన్యోస్మి ప్రభు, ధన్యోస్మి. ఓం హర హర మహాదేవ.